హాయ్ అండి, welcome to my channel Amma Vantala Vedhika. ఈరోజు మన ఛానల్లో ఫస్ట్ టైం మటన్ కర్రీ చూపించబోతున్నాను, అది కూడా గ్రేవీతో మటన్ గ్రేవీ కర్రీ. మరి లేట్ చేయకుండా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ఇక్కడ నేను సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ మటన్ తీసుకుంటున్నాను. మటన్ ఒకసారి శుభ్రంగా కడిగి తీసుకోవాలి. తర్వాత దీనిలోనికి ఒకటిన్నర వరకు పసుపు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు స్పైసెస్ అన్నీ కూడా ఇక్కడే యాడ్ చేస్తాము. పసుపు యాడ్ చేసిన తర్వాత దీనిలోనికి ఒకటిన్నర స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. నాన్ వెజ్ కర్రీస్కి అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. తర్వాత ఇక్కడ నేను మూడు స్పూన్ల వరకు కారం యాడ్ చేస్తున్నాను. మీరు ఇంకా స్పైస్ కావాలనుకుంటే మరొక స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. తర్వాత రెండు స్పూన్ల వరకు ధనియాల పొడి యాడ్ చేసుకోవాలి. ఈ ధనియాల పొడి వలన మనకి గ్రేవీ అనేది చక్కగా వస్తుంది. మరియు ఒక చిన్న చెంచా గరం మసాలా యాడ్ చేసుకోవాలి. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న కొన్ని ఆనియన్ కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత దీనిలో రెండు స్పూన్ల వరకు పచ్చి నూనె యాడ్ చేసుకొని ఇలా మసాలాలన్నీ కూడా మటన్కి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. మసాలాలంతా కూడా ప్రతి ముక్కకి పట్టే విధంగా ఐదు నిమిషాల పాటు మొత్తం కలుపుకుంటే సరిపోతుంది. ఇలా కలుపుకున్నప్పుడు ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకుంటే మనకి మసాలా అంతా కూడా ముక్కలకు పట్టి చాలా జ్యూసీగా వస్తుంది. మీరు ఈ ప్రాసెస్లో చేసినట్లయితే మీకు గ్రేవీ చాలా బాగా వస్తుంది. ఈలోపు దీనిలో కావాల్సినవి పచ్చిమిర్చి మరియు సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్, కొత్తిమీర కట్ చేసి తీసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక కుక్కర్ గిన్నెని తీసుకొని దానిలో ఐదు నుంచి ఆరు స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. నాన్ వెజ్ కర్రీస్కి ఆయిల్ కొంచెం ఎక్కువగా ఉంటేనే టేస్ట్ ఉంటుంది. తర్వాత జీలకర్ర మరియు ఇందాక కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి మరియు ఉల్లిపాయ కూడా వేసుకొని అన్నీ కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయ ట్రాన్స్పరెంట్ అయ్యి కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా మనకు వేగిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ మరియు పచ్చిమిర్చి కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే నాన్ వెజ్ కర్రీస్ చాలా టేస్టీగా ఉంటాయి. తర్వాత ఇందాక మనం మసాలాతో కలిపి పెట్టుకున్న మటన్ మొత్తాన్ని కూడా ఇలా కుక్కర్లో వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత మొత్తాన్ని కూడా ఒకసారి కలపాలి.
మనము ఇందులో ఇప్పుడు సాల్ట్ ఏమీ యాడ్ చేయలేదు, సాల్ట్ తర్వాత యాడ్ చేస్తాం. ఇలా కింద నుంచి మొత్తాన్ని కూడా బాగా కలపాలి. ఆయిల్ అనేది మటన్కి మొత్తం మిక్స్ అయిపోయే విధంగా రెండు నిమిషాల పాటు బాగా కలుపుకుంటే సరిపోతుంది. మీరు ఈ ప్రాసెస్లో కనుక చేసినట్లయితే ఏ పేస్ట్ వేయకుండానే మీకు గ్రేవీ అనేది చక్కగా వచ్చేస్తుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఒక పది నిమిషాల పాటు ఈ మటన్ మీద ఒక ప్లేట్ని పెట్టి మగ్గించుకోవాలి. ఇలా మగ్గినప్పుడు దీనిలో నుంచి వాటర్ అనేవి రిలీజ్ అవుతాయి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచి ఇలా పది నిమిషాల పాటు మగ్గిస్తే మనకి వాటర్ అనేవి రిలీజ్ అవుతాయి. చూసారు కదా, ఇలా వాటర్ అనేవి రిలీజ్ అయిపోయిన తర్వాత ఒకసారి మొత్తాన్ని కూడా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత వాటర్ రిలీజ్ అయ్యాయి కదా, ఇప్పుడు మళ్ళీ దీనిపైన మూత నుంచి ఆ వాటర్ మొత్తాన్ని కూడా ఎగిరిపోయేంత వరకు మూత పెట్టుకొని మరొక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. తర్వాత మూత తీస్తే ఇలా మనకి ఆయిల్ పైకి తేలుతుంది. వాటర్ ఎగిరిపోయి ఆయిల్ అనేది పైకి వచ్చేస్తుంది. ఇలా పైకి వచ్చినప్పుడు మరొకసారి కలుపుకుంటే మనకి ఈ స్టేజ్లో మటన్ అనేది ఒక ట్వంటీ పర్సెంట్ ఉడికి ఉంటుంది. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఆయిల్ అనేది పైకి రావాలి. అలా వచ్చినప్పుడు మటన్ ట్వంటీ పర్సెంట్ కుక్ అయిందని తెలుస్తుంది. ఇప్పుడు ఈ వీడియోలో చూపించిన విధంగా మటన్ అనేది ట్వంటీ పర్సెంట్ వరకు కుక్ అయిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా తెలుస్తుంది. తర్వాత చిన్న గ్లాస్తో రెండు గ్లాసుల వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మరొకసారి బాగా కలుపుకోవాలి. వాటర్ అనేవి యాడ్ చేసిన తర్వాత మరొకసారి కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి సాల్ట్ యాడ్ చేసుకోవాలి. నేను ఒక స్పూన్ వరకు రాళ్ళ ఉప్పు యాడ్ చేస్తున్నాను. మీరు నార్మల్ సాల్ట్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఒకసారి కలిపేసి కుక్కర్ విజిల్ పెట్టేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇక్కడ నాలుగు విజిల్స్ ఇస్తున్నాను. మీరు మీ కుక్కర్ని బట్టి విజిల్స్ తీసుకోండి. తర్వాత మూత తీస్తే మనకి మటన్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. అయితే మూత తీసిన తర్వాత మళ్ళీ ఒకసారి స్టవ్ ఆన్ చేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు మరలా ఉడికించుకుంటే మనకు గ్రేవీ అనేది చిక్కగా అవుతుంది. దీంట్లోకి ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర యాడ్ చేస్తున్నాను.
అంతే అండి, సింపుల్గా మన మటన్ గ్రేవీ కర్రీ ఇంట్లో ఉండే వాటితోటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎలాంటి పేస్ట్ యూజ్ చేయకుండా తక్కువ టైంలో తక్కువ ఇంగ్రీడియంట్స్తో మటన్ గ్రేవీ కర్రీ ఎలా తయారు చేయాలో చూసారు కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. ఇది బఘారా మరియు పూరీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి మరియు మన Amma Vantala vedhika ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.